అందరికీ నమస్కారం అండి. చిలుక పచ్చని వనం ఛానల్కు స్వాగతం. మీరు ఇప్పుడు చూస్తున్న కాయలు పుచ్చకాయలు, water melon. మన మిద్దె తోటలో రెండు రకాల పుచ్చకాయ పాదులను మనం వేసుకున్నామండి. water melon అనేది సమ్మర్ fruit. సమ్మర్లో పిల్లలు చాలా ఇష్టంగా తినే ఈ fruit మనం మిద్దె తోటలో కూడా పండించుకోవచ్చు. ఈ water melon మనం పండించుకోవడానికి కొన్ని మెలకువలు తెలిసి ఉండాలండి. తప్పనిసరిగా ఈ పుచ్చకాయ పాదు మిద్దె తోట మీద పెట్టుకొని చక్కగా మనం హార్వెస్ట్ అయితే చేసుకోగలం. కానీ కొన్ని టిప్స్ అనేవి మనం ఖచ్చితంగా పాటించాల్సిందే. మీరు చూస్తున్నారు కదా, నేను పిందె వచ్చిన తర్వాత ఈ water melon ఫ్రూట్ని పాదు దగ్గర అట్లానే వదిలేయలేదండి. ఆ ఫ్రూట్ని తీసుకెళ్ళి ఒక పేపర్ లేదా ఒక కార్డ్బోర్డ్ ఇట్లా నేను చూపించినట్టుగా ఆ ఫ్రూట్ని తీసుకెళ్ళి దానిపైన పెట్టి ఉంచానండి. మీరు చూసారు కదా, ఫస్ట్ నేను పెట్టిన water melon వచ్చేసి green colour type of watermelon. ఆ టైప్ ఆఫ్ సీడ్ మనం వేసుకున్నామండి. ఇది వచ్చేసి ముదర పచ్చని పుచ్చకాయ. చూస్తున్నారు కదా, ఇది ఇంకా చాలా పెద్దగా అవుతుందండి. బట్ థింగ్ ఏంటంటే మనకి సీడ్ స్టార్ట్ అయిన తరువాత ఈ ఫ్రూట్స్ అనేవి గ్రోత్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. మనం వన్ టు టెన్ డేస్ తర్వాత ఈ ఫ్రూట్ని తీసుకొచ్చి ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు అట్లా ఒక పేపర్ పైన పెట్టాలండి. Why because మనం పిందు ఎలా వస్తే అట్లానే దాన్ని ఉంచేస్తే హార్వెస్ట్ టైం వరకు దాని కిందన ఉన్న భాగం అంతా కూడా మీకు ఒక షేడీ కలర్ లాగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇప్పుడు నేను ఆ ఫ్రూట్ని తీయగానే ఆ కిందన మీకు ఎల్లోయిష్ కలర్లో వచ్చింది. కాబట్టి నేను దాన్ని తీసుకువెళ్ళి రౌండ్ చేసి తిప్పి పెట్టాను. ఇలా మనం పెట్టడానికి రీజన్ ఏంటంటే ఇది సమ్మర్ fruit. సమ్మర్ ఫ్రూట్స్ అన్నింటికీ కూడా సన్లైట్ అనేది చాలా ఎక్కువ అవసరం పడుతుందండి. అట్లా ఎప్పుడైతే మనకి ఫ్రూట్కి సన్లైట్ పడి ఫోటోసింథసిస్ ప్రాసెస్ ద్వారా ఆ fruit అనేది బాగా ఎదుగుతుంది. ఎందుకంటే ఇది పాదు జాతి పండు. ఈ పాదులకి ఫ్రూట్స్ అనేవి వేలాడవు కాబట్టి కిందన పాకుతూ ఉంటాయి. కాబట్టి fruit అనేది మనం అలానే వదిలేస్తే వెయిట్ అంతా ఏ సైడ్ అయితే ఉండిపోతుందో ఆ ప్లేస్లో సన్లైట్ పడదు కాబట్టి మనకి ఇలా షేడీ కలర్లోకి మారిపోతుందండి fruit.
అండ్ ఇంకా ఈ water melon type of fruit ఏదైనా సరే, అంటే ఐదర్ మనం green type of water melon పెంచుకున్నా, డార్క్ గ్రీన్ water melon పెంచుకున్నా, ఏ టైప్ ఆఫ్ వెరైటీ మనం పెంచుకున్నా సరే ఈ వాటర్ మెలాన్కి హెవీ న్యూట్రియంట్స్ అనేవి కావాల్సి వస్తుందండి. అంటే మనం దీనికి ఎక్కువగా సాయిల్ ఫెర్టైల్గా ఉండే పాట్లో వేసుకోవాలి. అంటే సాయిల్లో న్యూట్రియంట్స్ అనేవి ఎక్కువగా అందాలి. కంటైనర్ కూడా పెద్దగా ఉండాలండి. అండ్ మనం సాయిల్ ఫెర్టిలిటీ కోసం ఎక్కువగా మాన్యూర్స్ అనేది ఇస్తూ ఉంటే సరిపోతుంది. అంతేకాకుండా వీటికి mealy bugs and aphids, leaf miner ఇలాంటి పెస్ట్స్ అనేవి బాగా అటాక్ అవుతూ ఉంటాయి. కాబట్టి సేంద్రియకర పద్ధతిని అనుసరించే పెస్టిసైడ్స్ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని ఇస్తే త్రీ డేస్కి ఒకసారి లేదా వన్ వీక్కి ఒకసారి ఇస్తే మనకి ఫ్రూట్స్ అనేవి చాలా బాగా హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇవి హార్వెస్ట్ చేస్తున్నప్పుడు నేను ఇంకొక video తీసి మీకు పెడతాను. అండ్ ఈ video చూసిన ప్రతి ఒక్కరికి ఒక రిక్వెస్ట్ అండి, మీరు ఖచ్చితంగా గార్డెనింగ్ అనేది స్టార్ట్ చేయండి. అట్లీస్ట్ బాల్కనీ గార్డెనింగ్ కూడా మనం చేయొచ్చు. విత్ మైక్రో గ్రీన్స్ తోటి ఫస్ట్ స్టార్ట్ చేసుకోవచ్చు. సో that మనకి గార్డెనింగ్ పైన ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. సో ప్లీజ్ దయచేసి అందరూ కూడా వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళే చక్కగా ఆకుకూరలను, కాయగూరలను మరియు పండ్లను కూడా పండించుకోండి. Thank you so much for watching. మీకు ఈ video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.